చెప్పులు పెట్టుకోవడానికి ప్లేస్ లేక నానా తంటాలు పడుతున్నా అండి. అందుకని ఇదైతే బుక్ చేసిన. కాస్ట్ వచ్చేసి 395 ఆఫర్లో, అంటే కవరు పైన కవరు అన్నీ వస్తాయని బుక్ చేసిన. దీన్ని ఓపెన్ చేద్దామంటే తీయనిస్తలేరండి పిల్లలు. అన్నీ ఎతుకుతారు, మెంటల్ పిల్లలు. పెద్ద ఆయన ఒక్కేటేసలోపు బొజ్జుకున్నాడు, చిన్న ఆయన ఇప్పుడు స్టార్ట్ చేసిండు. ఇది కవరు. కవర్ అన్నమాట. ఇదేంటిది అంటే డైరెక్షన్స్ ఇచ్చిండ్రు, ఎట్లెట్లా పెట్టుకోవాలి ఎట్లెట్లా లేదు. ఓ my God, ఇన్నోటా ఇన్ని ఇచ్చిండ్రు. నిజం చెప్తున్నానండి, నాకైతే నిజంగా వాటిని చూడని ఒక్కసారిగా అయితే షాక్ అయిపోయాను. ఎందుకంటే అన్ని ఇచ్చిండ్రు కానీ నాకు మాత్రము వాటితో ఏం చేస్తారబ్బా అని అయితే ఫీల్ అయితే వచ్చింది. నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను అంటే ఇవే అనుకుంటా. నిజంగా అసలు తిక్కలేసిపోయింది. ఫస్ట్ ఎందుకు బుక్ చేసినాను రా దేవుడా స్వామి అనుకున్నా. నిజంగా అండి, పిల్లలతో నా అస్సలు మా చిన్నోడైతే వాడిని పెద్దోడిని పడుకోబెట్టేలోపు పైననేమో వాడు ఫుల్ సతాయించిండు, కిందికి వచ్చేలోపు ఏమో వీడు సతాయిస్తుండు. వాడిని పడుకోబెట్టినానులే అబ్బా అనుకునే లోపు మళ్ళీ వీడు స్టార్ట్ అనమాట. అంతేకాకుండా చెప్పులు అటు ఇటు ఎటు వేయాలనో అర్థం కాక అయితే ఇంకా బుక్ అయితే చేసేసానండి. ఆఫర్లో అయితే తీసుకున్నాను నేను. దీని కాస్ట్ వచ్చేసి 390. చెప్పులను మనం కామన్గా అటు ఇటు వేస్తూ ఉంటాము, కానీ చెప్పులకు వాస్తు ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాటిని తగ్గ ప్లేస్లలో పెడితేనే మనకు సాధారణంగా మనం బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్పులను గుమ్మం పక్కన వదలడమో లేదనుకోండి చెప్పుల స్టాండులో పెడుతూ ఉంటాము. అయితే కొన్ని కొన్నిసార్లు చెప్పులు విడిచినప్పుడు లేదంటే ఏదైనా వస్తువులు తగిలినప్పుడు ఈ బోర్లా పడుతూ ఉంటాయి. అయితే కొంతమంది చెప్పులు బోర్లా పడగానే వెంటనే దానిని సరి చేస్తూ వరుసగా పెడుతూ ఉంటారు. ఇంకొందరు మాత్రం ఏమవుతుందిలే అని పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే అయితే శాస్తు వాస్తు ప్రకారము చెప్పులు లేదా బూట్లు బోర్ల పడి ఉండకూడదు. అలా చెప్పులు ఇంటి ముందు బోర్ల పడి ఉంటే అలాంటి ఇంట్లో వాస్తు దోషం ఉంటుందని ఖచ్చితంగా అయితే చెప్తారు మన పెద్దలు. అంతేకాకుండా మరి ఈ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో, అలాగే చెప్పులు బోర్ల పడితే ఏమవుతుంది, ఇలాంటి విషయాల గురించి అయితే నాకు తెలిసినవి కొన్ని అయితే చెప్తానండి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో చెప్పులు కానీ బూట్లు కానీ ఎప్పుడు తలక్రిందులుగా లేదా బోర్లా ఉంచకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అదే సమయంలో కుటుంబ సభ్యులకు ఆరోగ్యం పైన ప్రతికూల ప్రభావం చూపుతుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో ఆత్మవిశ్వాసం కూడా తగ్గుతుంది. సంతోషాలకు, శాంతికి కూడా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇంట్లో ముందు ఉండే చెప్పులు తలక్రిందులుగా ఉంటే అవి రోగాలు వచ్చే అవకాశం ఉంటుందని తెలుసుకోవాలి. ఇంట్లో లేదా ఇంటి ముందర తలకిందులుగా ఉండే బూట్లు, చెప్పులు కుటుంబ సభ్యుల ఆలోచనలపైన కూడా చెడు ప్రభావం చూపుతాయని వాస్తు నిపుణులు అభిప్రాయపడుతున్నారు అన్నమాట. మరి చెప్పులు ఎక్కడ వదలాలి అన్న విషయానికి వస్తే సాధారణంగా ఇళ్లలో మెయిన్ డోర్ పక్కనే చెప్పుల స్టాండ్ ఉంటుంది. ప్రధాన ద్వారంకి ఎడమవైపు లేదనుకోండి కుడివైపు చెప్పులు వదులుతూ ఉంటారు. చెప్పులు ప్రధాన అంటే మనం గుమ్మం బయట కుడివైపు కానీ లేదనుకోండి ఎడమవైపు కానీ కనీసము 2 నుంచి 3 అడుగుల దూరమైనా ఉండాలి. అంతేకాకుండా చెప్పుల స్టాండ్ వంటిది గోడ, పూజ గది గోడకు కానీ లేదనుకోండి ఆనుకొని అస్సలు ఉండరాదు. ఇలా ఆనుకొని ఉంటే మాత్రం చాలా మంచిదైతే కాదు. ఇలా చెప్పులని అంటే ఈశాన్య మూలకు కానీ అలా కూడా ఉంచకూడదండి. ఏమోనండి, ఈ చెప్పులు నాకైతే నిజంగా బయటికి ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ చెప్పులు ఇంటి ముందర నేను పూజ కోసం అని పసుపు కుంకుమ అవి పెట్టేసుకుంటాను. పొరపాటున వచ్చి అన్నీ చెప్పులు వేసేస్తున్నారు. అందుకనైతే నిజంగా నాకైతే మంచిగా అనిపిస్తలేదు. అందుకనే 390 ఆఫర్ ఉంది కదా అని అయితే ఇట్లయితే బుక్ చేశానండి. ఇలా బుక్ చేస్తే ఎండ తగలవు, చెప్పులు కూడా తొందర పాడు కావు. ఇంకా ఒక్కసారి బుక్ చేసుకుంటే మనం పెట్టుకునే దాన్ని బట్టి జాగ్రత్తగా పెట్టుకుంటే కొన్ని రోజులు వస్తుంది, లేదనుకోండి అప్పుడే పోతుంది. మా చిన్నోడైతే ఈ చెప్పుల స్టాండ్ కాడనే ఉంటుండే ఈ మధ్య అయితే, ఎందుకో ఏమో నాకు అర్థమవుతలేదన్నమాట. ఇలా 5 ర్యాక్స్ వచ్చినాయి, పైన అయితే కవర్ వచ్చింది. ఇంకా ఇలా అయితే మొత్తం టోటల్గా వచ్చేసింది. ఏమోనండి, ఈ చెప్పుల స్టాండ్ మాత్రం బుక్ చేసుకోకండి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మాత్రం నిజం చెప్తున్నా అస్సలు బుక్ చేసుకోకండి. నాకైతే నిజంగా చెప్తున్నా కనీసంలో కనీసం 3 గంటలు పట్టిందండి ఇది. వాడు మా చిన్నోడు సతాయించే సతాయించకానికి దీన్ని మా ఆయనకేమో అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఏది ఇంట్రెస్ట్ ఉండదు. తను మంచి షాప్కి వెళ్ళడం, ఇంటికి రావడం, తినడం, తొంగోవడం, పిల్లల్ని చూసుకునే టైంలో పిల్లల్ని చూసుకోవడం, అంతే. ఇంకా వేరే ఆలోచన కానీ వేరే అంటే ఇప్పుడు ప్రత్యక్షమైండు. వీడియో తీస్తే నీ వీడియోని ఎక్కడ వేస్తానో కూడా తెలియదు అనే విధంగా అయితే చెప్తుండు. మా ఆయనకు వీడియోస్లలో కనిపించాలంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. NTV, VTV, VTV.
పడు. నేను ఎక్కువ 2 నిమిషాలు నేను.
పిల్లలు డాడీ రాకన్నా ముందు వరకే అన్ని మమ్మీనే. ఒక్కసారి డాడీ వచ్చిండు అనుకో అయిపోయి, ఇంకా డాడీ వెనకనే తోక పట్టుకేసుకొని తిరుగుడే తిరుగుడు. మా పిల్లలు కూడా అంతే, పిచ్చి పిల్లలు. ఇంతసేపు అన్నిటికీ మమ్మీనే, ఇప్పుడు ఇంకా డాడీ వచ్చిండు కదా మమ్మీ కనిపించదు ఇంకా, పిచ్చోడు. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఎందుకు అట్లా అంటారు చెప్పండి? ఎందుకంటే డాడీస్ అయితే మంచిగా అంటే ఎక్కువసేపు ఉండరు కదా, వచ్చి మంచిగా చాక్లెట్స్ అవి ఇవి కొనిచ్చేలోపు డాడీ వాళ్ళు మంచోళ్ళు. మమ్మీ ఇంట్లో ఉంటే అన్నీ వద్దు, తినకూడదు, అవి తినరాదు, ఇవి తినరాదు, ఇవే తినాలి అని చెప్తుంది కదా. అందుకే మమ్మీ ఇష్టం ఉండదు, అంతే. సింపుల్ సింపుల్ ట్రిక్ కదా లడ్డు, అంతేనా? అంతేనా? చెప్పాలండి, టైం కావాలి కొంచెం. చూసారా ఎట్లా ఉందో సంసారము. ఇంకా చిన్న బర్త్డే వస్తుంది, ఎవరైనా చూసిన వాళ్ళు అమ్మో ఈమె యూట్యూబ్ చేయడానికి టైం బాగానే ఉంటుంది కానీ ఇంట్లో పనులు చేసుకోవడానికి అయితలేదా అని. నిజమండి, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పనులు అయితే చేయవలసిన పనులు ఓన్లీ అంటే ఉతుక్కోవడం, వండుకోవడం, తినడం, స్నానాలు, లేకుంటే ఇంకా ఇల్లు బండలు ఇవే అయిపోతుంది. ఇంకా వేరే ఎక్స్ట్రా పనులు ఏమైనా చేద్దామంటే వీటితోనే సతమతం అయిపోతున్నా. ఇంకా అవి కూడా చేయాలంటే అస్సలు నాకు ఇంకా హెడేక్ గాన ఎక్కువైపోతే నెత్తి పగిలిపోతుందేమో అనిపిస్తుంది అనమాట. అలా ఫీలింగ్ వస్తుంది. ఇంకా భయమేసి కొన్ని రోజులు అయితే పెండింగ్ పెట్టాను. ఇంకా ఇప్పుడైతే బర్త్డే వస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా ఆల్రెడీ బుక్ అయితే చేశాను. ఇంకా చూసారా మా చిన్నోడు
మీద వేసిన చీరలన్నీ కిందికి పడేసేద్దాం.
కొంచెం నీట్గా ఎక్కడ పెట్టినా అట్లా తీసేయి నాయనా, నీకు పుణ్యం ఉంటుంది. వస్తున్నా కింద మీద కాక. చూసారా నా బాధ ఎలా అంటున్నానో మా పిల్లలతోన. ఎక్కడ సామాన్ అక్కడనే, ఎన్నిసార్లు నీట్గా సర్ది పెట్టినా మా చిన్నోడు పెద్దోడు అయితే A to Z ఎక్కడ ఒక చోట పెడితే ఒక చోట వాడేస్తాడండి. ఇంకా ఎన్నిసార్లు అంటే సర్దుతాను చెప్పండి. చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, అనుభవించే వాళ్ళకే ఆ బాధ అన్నట్టుగా. ఇంకా ఇలా అయితే చెప్పులను నీట్గా తూడ్చి అయితే పెడుతున్నా.
మా పెళ్ళప్పుడు చెప్పులు అవన్నీ భద్రంగా దాచిపెట్టుకున్నాను. ఇంకా ఈడికి వచ్చినాక కొంచెం ఎండలో వానలో అంతా తడిసి దుమ్ములేసి ఇంకా బాగా అంటే ఏమంటారు ముక్కిపోయిన స్మెల్ వస్తుందని ఇంకా వాటిని ఏం చేస్తాను, దాపెట్టుకున్నా. ఎప్పుడోసారి అయితే పడేయాల్సిందే కదా, అందుకని అయితే ఇంకా వాటిని కూడా పడేసాను. ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే వాడుతున్నానో అవి మాత్రమే పెట్టుకున్నాను. చెప్పులు నిజంగా ఎక్కువ 3 మంత్స్ కన్నా ఎక్కువ అయితే వాడరాదండి చెప్పులు. కాళ్ళకి ఇన్ఫెక్షన్ లాగా లేదనుకోండి, ఎక్కువ కాస్ట్లీ కూడా కొన్న చెప్పులను మాత్రం అంటే ఒక అనవసరంగా అమౌంట్ వేస్ట్ చేసే ఫీలింగే వస్తుంది. నేను ఎంతసేపు ఉన్నా 100 రూపీస్ కన్నా ఎక్కువైతే చెప్పులు అనుకున్నాను, అవి డైలీ వేర్కి. ఇంకా బాటా కంపెనీలో అయితే నాకు కొంచెము చెప్పులు అటు ఇటు అయినా కాళ్ళు వాసిపోతాయి కాబట్టి బాటాలో 600 పెట్టి అది అంటే మెత్తగా ఉంటాయండి, బాటాలో మంచిగా దొరుకుతాయి. నేనైతే అందులోనే తీసుకుంటాను. ఇంకా అది అంటే ఎప్పుడోసారి వాడతాను కాబట్టి ఖచ్చితంగా వాటిని ఒక 1 ఇయర్ అయినా వాడతాను. డైలీ వేర్ చెప్పులు మాత్రం నెలకోసారో లేకుంటే 3 నెలలకోసారో ఖచ్చితంగా, అంటే నేను వాడేదాన్ని బట్టి ఉంటుంది. 100 రూపీస్ అయితే తొందరనే అరిగిపోతాయి. మనము అంటే నాకు ఇక్కడ చూసారా, ఇలా ఉత్తకాలంలో నడిచినా కొంచెం అయితే ఎట్లా అనిపిస్తుంది.
ఎంత క్యూట్గా ఉన్నాయో కదా, ఇంత చిన్ని పాదాలు ఎప్పుడైతావో మళ్ళీ.
అప్పుడు చెప్పులన్నా వాచెస్ అన్నా చాలా పిచ్చి ఉండేది నాకైతే. ఇప్పుడైతే నేను కొందామని పోయినా పిల్లలకి ఏమైనా మంచిగా కనిపించినాయి అనుకోండి అంతే, ఇంకా మనది వదిలేసి పిల్లల మీదనే పోతుంది మనసంతా. ఎందుకో మరి పెళ్ళి వరకు అంటే పెళ్ళి వరకు ఒక్క ఫీలింగ్ కూడా అనిపించదు, అన్నీ మన కోసం మన కోసం మన కోసం అని కొంటాము. ఒక్కసారిగా తల్లిగా అయిపోయినాం అనుకోండి ఆ ఫీలింగ్ ఎట్లుంటుంది కదా, అందరూ అదే ఫీలింగ్లోనే ఉంటారు. పెళ్ళి వరకు అంటే మనకంటూ మనం కొనేసుకుంటాము. తర్వాత అయితే పిల్లలు ఒక్కసారి పిల్లలు మన చేతుల్లోకి వచ్చినాక మనదంటూ ఏది ఉండదు, అంతా పిల్లల ప్రపంచమే, వాళ్ళ కోసమే వాళ్ళ కోసమే వాళ్ళ కోసమే. ఆ ఫీలింగ్ అయినా బాగుంటుంది కదా. ఇది కొత్త మురిపం అండి. అంటే ఒక 1 ఇయర్ అట్లా అయిందనుకోండి, ఆ స్టాండ్ ఎటు ఎటు అయిపోతుందో ఎటు ఎటు చేస్తామో. ఇప్పుడు చూడండి దానిని ఎంత భద్రంగా అయినా ఏ వస్తువైనా కొన్నా దానిని మ్యాక్సిమం మంచి పెట్టుకునే విధంగా ఉంటేనే మనం తెచ్చుకోవాలి. కొంచెం పాత పడకొద్దల్లా దాని మీద ఇంట్రెస్ట్ అయితే పోతుంది కామన్గా ఎవరికైనా అంతే. కాకపోతే ఒక వస్తువు కొన్నప్పుడు దాని వాల్యూ తెలుసుకోవాలి, జాగ్రత్త.
మ్యాక్సిమం అయితే జాగ్రత్తగానే మెయింటైన్ అయితే చేయాలనేది నా ఫీలింగ్ అనమాట. చెప్పాను కదా, మా పెళ్ళివి చెప్పులు అవి ఇవి ఉండే ఇప్పటిదాకా భద్రంగానే పెట్టుకున్నా. ఇంకా అంటే సంచిలో వేసి పెడితే కప్పలు బల్లులు, మనకు బల్లి అంటే ప్రాణం పోతుంది. ఆ బల్లి పొరపాటున ఎప్పుడైనా చూసినా నేను పడుకున్న చోట గోడ మీద పాకినా అయిపోయి ఆ బల్లి పోయే వరకు అటు సైడ్ కూడా పోడనమాట. ఎందుకో నాకు బల్లిని చూస్తే అంత భయం అవుతుంది. ఇంకా అందుకనే సంచులలో పెట్టి పెడుతుంటే మొత్తం ఆ బల్లులు అవి ఇవి ఉంటున్నాయి కాబట్టి నాకైతే భయం వేసింది. ఇంకా అందుకని అయితే తీసి పడేస్తే ఓ పని అయిపోతుంది. ఎన్ని రోజులు పెట్టుకున్నా ఇంకా వాటిని మళ్ళీ వాడలేను, చేయలేను అని అయితే తీసి పడేసాను. ఇంకా చూసాను మొత్తం చెత్త చెత్త కుండిలాగా అయిపోయింది. ఊడుస్తూనే ఉన్నాను. గాలి అండి, గాలికి అంతా ఇంట్లోకే వస్తుందన్నమాట. ఇటు సైడు అస్సలు ఇంట్లో అవి లేవు అన్నమాట. మొత్తము ఓపెన్ ప్లేస్ లాగా ఉంది. దీనిని అయితే నీట్గా ఇంకా అంటే అంతా క్లీన్ చేసేస్తే మళ్ళీ చెత్తబుట్టి మొత్తం ఎత్తేసి చెత్తబుట్టిలోనే వేస్తాను. ఇటు సైడ్ మొత్తం ఓపెన్ ప్లేస్ లాగా ఉంది, అందుకని కవర్లు అవి ఇవి అయితే వచ్చి ఇక్కడనే పడుతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని అయితే టైం దొరికినప్పుడల్లా రోజు రోజు కూడా ఊడుస్తాను. కాకపోతే అలా అయితే అవుతుంది అనమాట. ఇంకేం చేస్తామండి, ఓపెన్ ప్లేస్ లాగా ఉంది చుట్టుముట్టు మొత్తము. అందుకని అయితే ఈ విధంగా మొత్తం నీట్గా ఊడ్చేసుకొని ఇంకా ఎత్తేసుకొని తర్వాత అయితే ఇంకా చెత్త బకెట్లోనే వేస్తానండి. వేసేసి ఈ చెప్పుల ర్యాకు నాకైతే మీషోలో అయితే తీసుకున్నాను. 390 రూపీస్ ఏమో ఆఫర్లో అయితే. ఇంకా అంటే బాగానే ఉందండి. అంటే లోపల 4 వచ్చినాయి, ఇంకా రాడ్స్ అవి ఇవి సపరేట్ వచ్చినాయి. అన్నీ మనమే చేసుకోవాలి. పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి కొనకుండా ఇనుపవి దొరుకుతాయి కదా, అవి తీసుకోవడమే చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇది నేను మొత్తం అంటే సెట్ చేసేలోపు అసలు చేతులు అయితే బాగా పీకపోయినాయి. 2 రోజులు పని కూడా చేసలేవన్నమాట. ఇంకా ఫుల్ పనిలో అలాంటివి మాత్రం అస్సలు పెట్టుకోకండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. పని చేసే వాళ్ళం మనమే కాబట్టి కొంచెం చూసుకొని ఏమైనా చేసుకుంటేనే కొంచెం 4 రోజులు మంచిగా ఉంటాం అన్నమాట. అది నా ఫీలింగు. ఇంకా ఇలా నీట్గా ఊడ్చేస్తాను. క్వాలిటీ మాత్రం బాగుందండి. 4 అంటే పైన మళ్ళీ చెప్పులు గలీజ్ కాకుండా పైన కవర్ లాంటిది కూడా వచ్చింది. నాకైతే చీప్ అండ్ బెస్ట్లో బాగానే ఉంది అనిపించింది. చూసారు కదా, నేను మళ్ళీ అంటే కొంచెం ఎండ వస్తుంది అక్కడికి, అందుకనైతే మళ్ళీ పైన అయితే సేమ్ అలాంటి అంటే నా డ్రెస్ ఉండే అలాంటిదే అని వేశాను దాని మీద అయితే. ఎందుకంటే ఎక్కువ రోజులు వస్తుంది. ఒక వస్తువుని తీసుకున్నాక దానిని తీసుకోవడం కాదు ముఖ్యము, ఎలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాం అనేదే ముఖ్యం అండి నా దృష్టిలో మాత్రము.
తీసుకున్న వస్తువుని ఏది వేస్ట్గా అయితే పోనీయను. అంటే ఒక పైసా ఖర్చు చేయాలంటే 10 సార్లు అయితే ఆలోచిస్తాను. ఈ బిజీ లైఫ్లో ఈ జనరేషన్లో అమౌంట్ను ఊక వేస్ట్ చేస్తే మన ఫ్యూచర్ అస్సలు బాగుండదని నా ఉద్దేశం అన్నమాట. ఇదండి నా చెప్పుల స్టాండ్ స్టోరీ. ఇన్నాళ్ళకు నా కల నెరవేరింది, చెప్పుల స్టాండ్ కొనాలి అనేది. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా అయితే like, share, comment and subscribe అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో.